అందరికీ నమస్కారం. నేను మీ Kaku Murali Reddy, న్యాయవాదిని. మనం మన ఛానల్లో గతంలో ఒక వీడియో పోస్ట్ చేస్తూ ఏ సమస్య ఉన్నా ఫోన్ చేయండి అని చెప్పి నెల్లూరు ప్రజల్ని ఉద్దేశించి పెట్టినటువంటి వీడియో రాష్ట్ర వ్యాప్తంగా వైరల్గా మారింది. చాలామంది ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి విజయనగరం, మహబూబ్ నగర్, కరీంనగర్, ఎక్కడ చిత్తూరు, మదనపల్లి, అదేవిధంగా అనేక ప్రాంతాలు, పెనుగొండ, అనంతపురం, కడప, పొద్దుటూరు, రకరకాల ప్రాంతాల నుంచి కూడా దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల ఫోన్ కాల్స్ అయితే ఇప్పటి వరకు వీడియో పెట్టినప్పటి నుంచి వస్తూ ఉన్నాయి. అయితే అందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి, మీకు సలహా ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ప్రతి ఒక్కరికి ఒక ఉచిత న్యాయ సలహా అందించాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే అందులో భాగంగా మీరు కూడా మా యొక్క వృత్తిపరమైనటువంటి సమయాల్ని దయచేసి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది కోర్టు ఉన్నటువంటి సమయంలో కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. మేము ఆ ఫోన్లు మా క్లయింట్లు చేస్తున్నారా లేకపోతే ఎవరు చేస్తున్నారో కొన్ని కొత్త నెంబర్ల నుంచి రావడం వల్ల ఎవరిది అని తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి దయచేసి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా కోర్టు సమయం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు సాయంత్రం ఐదు తర్వాత ఏదైనా కూడా సలహాలని ఐదు నుంచి తొమ్మిది లోపు మాత్రమే ఫోన్లు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ యొక్క సమస్యని మీరు సంక్షిప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి. చాలామంది న్యాయవాదులకి ఆల్రెడీ కేసులు ఇచ్చి వాళ్ళకి అక్కడ ఫీజులు చెల్లిస్తూ వారు కూడా నేను ఆల్రెడీ కోర్టులో వేస్తున్నాను, ఇది ఏమవుతుంది, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అని అడుగుతున్నారు. అటువంటివి సలహాలు కాదండి. దయచేసి ఉచిత సలహా అని చెప్పి దాన్ని దుర్వినియోగం చేయొద్దు. చాలామంది అవసరాలతో ఫోన్లు చేసేవాళ్ళు, సలహాల కోసం సంప్రదించే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని నిజంగా మీకు అవసరమైనటువంటి విషయాన్ని సంక్షిప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాని మీరు మీ జరిగినటువంటి విషయాలు, మీ జీవితంలో జరిగినటువంటి ఘటనలు ఇవన్నీ చెప్పేటువంటి ప్రయత్నం చేయడం ద్వారా ఫోన్లో అటువంటి సమయం సరిపోదు కాబట్టి సలహా ఇవ్వడం కుదరదు. అదేవిధంగా కొన్ని సంబంధించినటువంటి ఆస్తులు, వారసత్వాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు పరిశీలించకుండా వారి యొక్క కుటుంబం ఏదైతే ఫ్యామిలీ ట్రీ అంటాం మనం, వారి వంశవృక్షం తెలియకుండా కొన్ని సలహాలు ఇవ్వడం ద్వారా మీరు గందరగోళానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్ని మీ స్థానికంగా ఉన్నటువంటి అడ్వకేట్లని కలిసి వారికి వివరించి సలహా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. లేదా మీకు సంబంధించినటువంటి విషయాల్ని వివరంగా తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెడుతూ ఉన్నారు, యూట్యూబ్లో కమెంట్స్ పెడుతూ ఉన్నారు. వాటన్నిటికీ కూడా ఆ కమెంట్స్కి స్పందించి మీకు ఫోన్ చేసేటువంటి సమయం ఉండదు. కాబట్టి నా ఫోన్ నెంబర్ గతంలోనే మన ఛానల్లో ఇవ్వబడింది. కాబట్టి ఆ ఫోన్ నెంబర్ చూసి మీరు సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది లోపు మాత్రమే మీరు ఫోన్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. సలహాలు సంప్రదింపులు చేసేటప్పుడు అవసరమైన దానికి మాత్రమే చేయండి. కొంతమంది నెంబర్ పనిచేస్తుందా లేదా అని చెప్పి రింగులు ఇవ్వడం, మిస్డ్ కాల్స్ ఇవ్వడం, దయచేసి ఇటువంటి పనులు అయితే చేయొద్దు. ఇటువంటి చేయడం ద్వారా మరింత మందికి అందుబాటులో నెంబరు ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి దీన్ని దుర్వినియోగపరచకుండా దీన్ని పూర్తిగా సద్వినియోగపరిచేటువంటి ప్రయత్నం మాత్రమే చేద్దాం.
మీకు కొంతమంది ఇతరుల గురించి మీరు ఎవరైనా సలహా అడగాలంటే వారి దగ్గర నుంచి పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే సలహా కోసం సంప్రదించండి తప్ప వివరాలు తెలియకుండా ఫోన్ చేసి మళ్ళీ కనుక్కొని చేస్తామని చెప్పి మళ్ళీ పెట్టేసి మళ్ళీ చేసి ఇలా సమయాన్ని వృధా చేయడం మాత్రం దయచేసి చేయవద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరొక విషయం, ఎవరైతే ఏ సమస్య ఉన్నా ఫోన్ చేయండి అని చెప్పగానే ఆ వీడియోని చాలామంది వాళ్ళ మిత్రులకి పంపించారు, వాళ్ళ బంధువులకు పంపించారు. వారికి ఏదైనా సమస్యలు ఉంటే చెప్పాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఆ వీడియోని చాలామందికి చాలా షేర్ చేశారు. మీరు ఎవరెవరికైతే ఆ వీడియోని పంపించారో ఆ వీడియోని పంపించిన వారందరికీ కూడా మళ్ళీ ఈ వీడియోని పంపించండి. దయచేసి సమయాన్ని దృష్టిలో ఉంచుకొని సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల లోపల మాత్రమే ఫోన్ చేయమని వారికి తెలియజేయండి. మిగతా సమయాల్లో ఫోన్ చేయడం, వారికి మళ్ళీ స్పందించలేదని వారు ఇబ్బంది పడ్డం, మళ్ళీ వాళ్ళు మిస్డ్ కాల్ ఉంటే మళ్ళీ వాటన్నిటికీ కాల్ బ్యాక్ చేసేటువంటి సమయం వృధా కావడం, ఈ ప్రయత్నం లేకుండా సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే న్యాయ సలహా కోసం సంప్రదించండి. ఎప్పుడైనా ఫోన్లు ఎత్తేటువంటి పరిస్థితుల్లో లేకపోతే తిరిగి చేసే వరకు వేచి చూడండి. పదే పదే ఫోన్లు చేస్తూ ఉండొద్దండి. దయచేసి ఈ విజ్ఞప్తిని అర్థం చేసుకోండి. ఈ న్యాయ సలహాని ఎక్కువ మందికి సద్వినియోగపరిచేలాగా ప్రయత్నం చేద్దాం, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ముందుగా వెయ్యి మంది సబ్స్క్రైబర్లు దాటినందుకు మన ఛానల్ సబ్స్క్రైబర్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఛానల్ని మరింతగా అభివృద్ధి చేసుకొని అందరికీ అందుబాటులో ఉంచడమే లక్ష్యంగా ముందుకు వెళ్దామని మీ అందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని కోరుకుంటూ, ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తే యూట్యూబ్ మరింత మందికి ఈ వీడియోని చూపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అభిప్రాయాల్ని తప్పనిసరిగా ఎప్పటికప్పుడు కామెంట్లు తెలియజేస్తూ ఉండండి. నమస్కారం.